చెప్తున్నాడు దావీదు గారు? గమనించండి,
బీదలను కటాక్షించు
బీదలను కటాక్షించువాడు ధన్యుడని, ఆపత్కాలమందు యెహోవా వారిని తప్పించును అని ఫస్ట్ సెంటెన్స్లో, ఫస్ట్ వాక్యంలో చెప్తున్నాడు.
వారిని తప్పించు.
కాబట్టి బీదలను కటాక్షించుట, కటాక్షించువాడు ధన్యుడు. ఎవరైతే బీదలను కటాక్షిస్తారో, అంటే కరుణిస్తారు, వాళ్ళకి సహాయం చేస్తారో వాళ్ళు ధన్యులు అని మాట్లాడుతున్నాడు. ఎప్పుడైతే మనం బీదలను కరుణిస్తామో, బీదలకు సహాయం చేస్తామో, దేవునికి అప్పించినట్లుగా దేవుని లేఖనాల్లో చూస్తున్నాం. దేవునికి మహిమ కలుగును గాక. బీదలను కరుణిస్తేనంట దేవునికి అప్పు ఇస్తే దేవునికి అప్పు ఇచ్చినట్లు సమానం. బీదలకు సహాయం చేస్తే దేవునికి చేసినట్లు కదా. ఏమంటున్నాడు? ఈ నా అల్పులైన సహోదరులకు మీరు చేశారు కాబట్టి నాకు కూడా చేశారని మత్తయి సువార్తలో ఇరవై ఐదు అధ్యాయంలో మనం చూడగలుగుతాం. అల్పులైన ఈ నా సహోదరులకు మీరు చేశారు కాబట్టి నాకు చేశారని మాట్లాడు. ఒకసారి చూద్దామా మత్తయి సువార్త త్వర త్వరగా. మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయము ముప్పై ఒకటో వచనము, సరే ముప్పై ఐదవ వచనం చదువుదాం. నేను ఆకలి కొంటిని, మీరు నాకు భోజనం పెట్టితిరి, దప్పిక కొంటిని, నాకు దాహమునకు ఇచ్చితిరి, పరదేశినై ఉంటిని, మీరు నన్ను చేర్చుకుంటిరి, దిగంబరినై ఉంటిని, నాకు బట్టలు ఇచ్చితిరి, రోగినై ఉంటిని, నన్ను చూడవచ్చితిరి, చెరసాలలో ఉంటిని, నా యొద్దకు వచ్చితిరని చెప్పుదురు. అందుకు నీతిమంతులు, ప్రభువా, ఎప్పుడు నీవు ఆకలి కొని ఉండుట చూచి నీకు ఆహారం ఇచ్చితిమి? ఎప్పుడు ఆకలి కొనుట చూచి నీకు ఆహారం ఇచ్చితిమి? నీవు దప్పిక కొనుట చూచి ఎప్పుడు దాహమునకు ఇచ్చితిమి? ఎప్పుడు పరదేశి చూచి నేను చేర్చుకుంటుమి? దిగంబరమైనడు చూచి బట్టలు ఇచ్చితిమని, చెరసాలలో ఉండుటి అయిన రోగి ఉండుటి అయినను చెరసాలలో ఉండుటి అయినను చూచి నీ యొద్దకు వచ్చితిమని ఆయనను అడిగితిరి. అందుకు రాజు, మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరుల్లో ఒకనికి చేసితిరి కనుక మీరు నాకు చేసితిరని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను అని వారితో అనును. అప్పుడు ఆయన ఎడమవైపును వారిని చూచి, శపించబడిన వాళ్ళ నన్ను విడిచి అపవాదికి వాని దూతలకు సిద్ధపరచబడిన నిత్య అగ్నిలోనికి పోవుడి. నేను ఆకలి కొనుటిని, మీరు నాకు భోజనం పెట్టలేదు, దప్పిక కొంటిని, మీరు నాకు దాహమునకు ఇవ్వలేదు ఇయ్యలేదు, పరదేశినై ఉంటిని, మీరు నన్ను చేర్చుకొనలేదు, దిగంబరినై ఉంటిని, మీరు నాకు బట్టలు ఇయ్యలేదు, రోగినై చెరసాలలో ఉంటిని, మీరు నన్ను చూడరాలేదని చెప్పును. అందుకు వారు, ప్రభువా, మేము ఎప్పుడు నీవు ఆకలి కొని ఉంటే నేను దప్పికొనుడి నేను పరదేశి పరదేశివై ఉండుట అయినను, దిగంబరై ఉండుట అయినను, రోగి అయి ఉండుట అయినను, చెరసాలలో ఉండుటను చూచి నీకు ఉపకారము ఉప ఉపచారము చేయకపోతేమని ఆయనను అడిగెదరు. అందుకు ఆయన, మిక్కిలి అల్పులైన వీరిలో ఒకనికైనా మీరు ఇలాగ చేయలేదు గనుక నాకు చేయలేదని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని వారితో అనెను. వీరు నిత్య శిక్షకును, నీతిమంతులు నిత్య జీవమునకు పోవుదురు. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్, ఆమేన్ అందాం. కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, దేవుని వాక్యం అంటుంది, బీదలకు కదా కటాక్షించువాడు ధన్యుడు. అవును, బీదలంటే ఎవరు? దిక్కులేనటువంటి దీనులని అర్థం. వారిని మనం ఏం చేయాలంట? ఆకలి కొంటే వారికి ఆహారం పెట్టాలి, వస్త్రహీనులు కనబడితే వస్త్రాలు ఇవ్వాలి, రోగి ఇంటి చెరసాలు ఉంటే పరామర్శించాలి. అలాగా ఎవరైతే అల్పులైన ఈ సహోదరులకు మనం చేస్తామో మనము దేవునికి చేసినట్లుగా దేవుని లేఖనాల్లో ఉంది. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, మనము బీదలను కరుణించేవాళ్ళుగా, కటాక్షించే వాళ్ళుగా ఉండాలని దేవుని వాక్యం ఉంటుంది ప్రియులారా. ఇంకా దేవుని లేఖనాలలో ఏముందంటే, యెహోవాకు అప్పు ఇచ్చిన వాడు అంట. మనం ఎవరైతే బీదలకు అప్పిస్తామో మనం యెహోవాకు అప్పు ఇచ్చిన వారమని లేఖనాల్లో చూస్తున్నాం. దేవునికి మహిమ కలుగును గాక. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా.
హల్లెలూయా.
ఆ వచనాలు. కాబట్టి ప్రియులరా, అనేకులకు సహాయం చేసే బిడ్డలుగా, బీదలను కరుణించేవారుగా ఉండాలి. ఏం చేయాలంట? కఠినపరచుకోకూడదు హృదయాన్ని. ఏ విషయంలో కూడా మనం కఠినపరచుకోకుండా అనేకులకు సహాయం చేసే మనసే ఉండాలి. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఎలాగా అనేకులకు సహాయం చేశాడు, అనేకులను మేలు చేశాడు, అనేక అవసరతలు ఎలా తీర్చాడు, మనం కూడా బీదలకు సువార్త ప్రకటించాడంట, బీదలను ఆయన కరుణించాడంట, రోగులను ఆయన కటాక్షించాడంట, స్వస్థపరిచాడు. కాబట్టి మనం కూడా అలా సహాయం చేసే బిడ్డలుగా, బీదలను కరుణించే వారిగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. సామెతల గ్రంథం పద్నాలుగో అధ్యాయము, సామెతల గ్రంథం పద్నాలుగో అధ్యాయం ముప్పై ఒకటి వచనం, ముప్పై ఒకటి ముప్పై రెండు వచనాల్లో మనం గమనించినట్లయితే, దరిద్రుని బాధించువాడు వాని సృష్టికర్తను నిందించువాడు, బీదను కనికరించువాడు ఆయనను కనపరచువాడు. అపాయము కాగా అపాయము రాగా భక్తిహీనుడు నశించును, మరణకాలమందు నీతిమంతునికి ఆశ్రయము కలదు. దేవునికి మహిమ కలుగును గాక. ఎప్పుడైతే దరిద్రుని బాధిస్తే దాని సృష్టికర్తను నిందించిన వారితో సమానమంట.
బీదను ఎవరైతే కనికరి కనికరిస్తాడో వాడు ఆయనను ఘనపరచువాడని దేవుని వాక్య భాగంలో చూస్తున్నాం. పదిహేడవ అధ్యాయం ఐదవ వచనం కూడా ఒకసారి చూద్దాం. లేఖనాలలో పదిహేడవ అధ్యాయం ఐదవ వచనం కూడా.
బీదలను వెక్కిరించువాడు వారి సృష్టికర్తను
బీదలను వెక్కిరించువాడు వాని సృష్టికర్తను నిందించువాడు, ఆపదను చూచి సంతోషించువాడు నిర్దోషిగా ఎంచబడడు.
సృష్టికర్తను నిందించుతున్నవాడు. సంతోషించువాడు నిర్దోషిగా ఎంచబడ్డాడు. కుమారులు
దేవునికి మహిమ. బీదలను ఎవరైతే వెక్కిరిస్తారో వాని సృష్టికర్తను నిందించువాడని ప్రియులరా లేఖనాలు.
ఒకటి
ఆపదను చూసి, ఎవరికైనా ఆపద సంభవించినప్పుడు ఆ వారి ఆపదను చూచి సంతోషించువాడు నిర్దోషిగా ఎంచబడడు అని బైబిల్ గ్రంథంలో మనం చూస్తున్నాం.
తొంభై తొంభై
మరొక వచనాన్ని జ్ఞాపకం, పంతొమ్మిదవ అధ్యాయం పదిహేడు వచనం ఒకసారి జ్ఞాపకం. సామెతల గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం పదిహేడు వచనం.
బీదలను కనికరించేవాడు యెహోవాకు అప్పిచ్చువాడు.
బీదలను కనికరించువాడు యెహోవాకు అప్పించేవాడని అంటాం. దేవునికి మహిమ కలుగును గాక.
ఆమె
బీదలను కనికరించువాడు యెహోవాకు అప్పిచ్చువాడు, వాని ఉపకారమునకు ఆయన ప్రత్యుపకారము చేయును.
అప్పు చేయండి.
దేవునికి మహిమ కలుగును గాక ప్రియులారా. కాబట్టి దేవుని బీదలను ఎవరైతే వెక్కిరిస్తారో సృష్టికర్తను అవమానించేవారని లేఖనాల్లో మనం చూస్తున్నాం. కాబట్టి బీదలకు మనం అంట ఏం చేయాలంట? బీదలను కనికరించాలంట, వారికి అప్పు ఇచ్చేవారిగా ఉండాలంట. యెహోవాకు అప్పు ఇచ్చి ఎవరికి ఇస్తారంటే, బీదలను ఎప్పుడే కనికరిస్తావో దేవునికే మనం అప్పు ఇచ్చిన వాళ్ళుగా అప్పు తప్పకుండా ఆయన తిరిగి ఇస్తాడని, వడ్డీతో సహా తిరిగి ఇస్తాడని, ఒక మనుషుడే అప్పిస్తే తిరిగి తీసుకున్నట్లుగా దేవుడు తప్పకుండా మేలుకు ప్రతిగా మేలు చేస్తాడని, నువ్వు కనికరించావు కాబట్టి నీకు మళ్ళా కనికరం దొరుకుతుందని, అది యెహోవాకు అప్పిచ్చినట్లుగా లేఖనాల్లో చూస్తున్నాం. కాబట్టి బీదలను తృణీకరించకూడదు కదా. యెహోవాను నిందించిన వాడితో సమానం. సృష్టికర్తను బీదలను వెక్కిరిస్తే, బీదలను ఎవరైనా వెక్కిరిస్తే వారి సృష్టికర్తను, దేవునిని సృష్టికర్తని నిందించిన వానితో సమానం పిల్లల. ఆయన ఎప్పుడు కూడా నిర్దోషిగా ఎంచడంట. నీవు పొరుగు వారి ఆపదను చూసి సంతోషిస్తే అలాంటి వారుగా ఉండకుండా బీదలను కనికరించే వారుగా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. ఆయన ఎలాగ కనికరము కలిగిన వాడు మనం కూడా కనికరం కలిగి ఉండాలి. ఆయన పరిశుద్ధుడు, మనం కూడా యేసయ్యల పరిశుద్ధుడు, మనం కూడా పరిశుద్ధులుగా ఉండే. ఆయన ఎలా కనికరము కలిగిన దేవుడు, మనం కూడా అలా కనికరము కలిగిన వారుగా ఉండాలి. అలా ఆయన ఎలా ప్రేమ కలిగిన దేవుడు అయి ఉన్నాడు, మనం కూడా ప్రేమ కలిగిన వారమై ఉండాలి. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
కాబట్టి ఏం చేయాలంట? నలభై ఒకటి కీర్తనలో మొదటి వచనంలో అంటాడు, బీదలను ఏమన్నాడు ఒకసారి చూద్దాం.